Hello everyone, welcome back to my channel. Hi అండి, ఇవాళ మనం చేసేది ఏంటో తెలుసా? చిన్నప్పుడు టీతో తినే రస్క్ గుర్తుందా? అదే రస్క్తో 10 నిమిషాలు సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండే హల్వా తయారు చేద్దాం. ఇంత ఈజీగా ఇంత రుచిగా చేస్తే ఇకపై రస్క్ని టీతో తినడం మర్చిపోతారు. మరి ఈ rusk halwa ఎలా చేయాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసి స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు రస్కుల పొడి, 2 కప్పుల పాలు, అరకప్పు పంచదార, 100 గ్రాముల నెయ్యి, తగినన్ని బాదం పప్పులు, తగినన్ని జీడిపప్పులు, తగినన్ని కిస్మిస్, అర చెంచా యాలకుల పొడి. అంతేనండి మన రస్క్ హల్వాకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక చెంచా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో బాదం పప్పులు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మన రస్కుల పొడి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ హల్వా కోసం మనం ఏ కంపెనీ అయినా రస్కులు వాడుకోవచ్చండి. రస్కుల పొడి వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హల్వా రెడీ చేయడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో మనం ఏ కప్పుతో అయితే రస్కుల పొడి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పాలు వేసుకొని పాలు మీగడ కట్టకుండా బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత, చూస్తున్నారు కదండి, ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత పంచదార వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రస్కుల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలిపిన తర్వాత ఒక చెంచా నెయ్యి వేసి మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి.
ఇలా నిమిషం నిమిషానికి నెయ్యి యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మరొక నిమిషం తర్వాత మళ్ళీ ఒక చెంచా నెయ్యి వేసి మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. అలా హల్వా మొత్తం కళాయికి అంటుకోకుండా రెడీ అయ్యే వరకు నెయ్యి యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మరొక చెంచా నెయ్యి వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకుందాం. చూస్తున్నారు కదండి, కళాయి నుండి మన హల్వా ఇలా వేరైనప్పుడు మరొక 2 చెంచాలు నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకుందామండి. చూస్తున్నారు కదండి, మన హల్వా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే rusk halwa రెడీ. వేడివేడిగా తింటే ఓహో అనిపిస్తుంది. అలాగే కమ్మని రుచితో మన మనసు దోచేస్తుంది. ఎంతో ఈజీగా 10 నిమిషాల్లో రెడీ అయ్యే సింపుల్ అండ్ టేస్టీ డెజర్ట్ ఈ rusk halwa. టీలో రస్క్ ముంచి తినడం ఓల్డ్ ఫ్యాషన్, ఇప్పుడు rusk halwa న్యూ ఫ్యాషన్. చిన్న బడ్జెట్లో పెద్ద ఫ్లేవర్ఫుల్ డిష్. ఇంట్లో రస్కులు ఎక్కువైపోతే టెన్షన్ పడద్దు, ఇలా హల్వా చేసి పిల్లలకు పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఇలాంటి సరికొత్త డెజర్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.